బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పెద్దకూరపాడు నియోజకవర్గానికి సంబంధించి sitting M L A Y S R Congress party M L A అభ్యర్థిగా నంబూరి శంకర్రావు కొద్దిసేపటి క్రితమే నామినేషన్ దాఖలు చేశారు. వేలాది మంది ప్రజలతో, కార్యకర్తలతో నంబూరి శంకర్రావు నామినేషన్ దాఖలు చేశారు. మొత్తాన్ని కనుక చూస్తే పెద్దకూరపాడు నియోజకవర్గంలో నంబూరి శంకర్రావు గెలిచిన దగ్గర నుంచి కూడా నియోజకవర్గాన్ని తనదైనటువంటి శైలిలో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటూ వచ్చిన పరిస్థితి ఉంది. అయితే పెద్దకూరపాడు నియోజకవర్గంలో హోరాహోరీ ఫైట్ చాలా స్పష్టంగా కనపడతా ఉంది. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా భాష్యం ప్రవీణ్ రంగంలో ఉన్నారు. మొత్తాన్ని కనుక చూస్తే భాష్యం ప్రవీణ్ అదేవిధంగా నంబూరి శంకర్రావు మధ్య హోరాహోరీ పోరైతే పెద్దకూరపాడు నియోజకవర్గంలో కనపడతా ఉంది. అయితే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిగా ఇక్కడ భాష్యం ప్రవీణ్ రంగంలో దిగుతున్నారు. అదేవిధంగా నంబూరి శంకర్రావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో దిగుతూ ఉన్నారు. మొత్తానికి కనుక చూస్తే నంబూరి శంకర్రావు నామినేషన్ ప్రక్రియ కనుక చూస్తే పెద్దకూరపాడు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున వైకాపా శ్రేణులు అయితే తరలొచ్చిన పరిస్థితి ఉంది. అయితే నంబూరి శంకర్రావుకి పెద్ద ఎత్తున పెద్దకూరపాడు నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గానికి చెందిన నేతలైతే మద్దతు ఇస్తున్నట్టుగా స్పష్టంగా కనపడతా ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నంబూరి శంకర్రావు ఎమ్మెల్యేగా గెలిచిన దగ్గర నుంచి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలకైతే ఆయన పెద్దపీట వేసిన పరిస్థితి ఉంది. ఈరోజు పెద్దకూరపాడుకు సంబంధించి నంబూరి శంకర్రావు ర్యాలీలో పెద్ద ఎత్తున కాపు సామాజిక వర్గానికి చెందిన నేతలు హాజరయ్యారు. అయితే ఇటీవల కాలంలో వైకాపాలో చేరిన వంగవీటి నరేంద్ర సైతం కూడా పెద్దకూరపాడు నియోజకవర్గ వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి నంబూరి శంకర్రావు నామినేషన్ ర్యాలీలో ప్రత్యక్షమైన పరిస్థితి ఉంది. మొత్తానికి కనుక చూస్తే పెద్దకూరపాడు నియోజకవర్గంలో అటు కమ్మ సామాజిక వర్గంతో పాటు కాపు సామాజిక వర్గం ఓటర్లు కూడా ఎక్కువనే చెప్పుకోవచ్చు. కాపు సామాజిక వర్గం పెద్ద ఎత్తున నంబూరు శంకర్రావుకు మద్దతు ఇచ్చేటువంటి పరిస్థితులు అయితే స్పష్టంగా కనబడతా ఉన్నాయి. ఇప్పటికే వంగవీటి నరేంద్ర సైతం నియోజకవర్గంలో ఉన్నటువంటి కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలతో అయితే చర్చలు జరిపినట్టు తెలుస్తూ ఉంది. వైకాపా గెలుపుకి కృషి చేయాలని చెప్పేసి వంగవీటి నరేంద్ర సైతం కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తాన్ని కనుక చూస్తే పెద్దకూరపాడు నియోజకవర్గంలో నంబూరి శంకర్రావు కాపులకి పెద్ద ఎత్తున పదవులు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి కాపు సామాజిక వర్గం vote bank, majority vote bank Namburi శంకర్రావుకే transfer అవుతుందనేది రాజకీయ విశ్లేషకులు అయితే అభిప్రాయపడతా ఉన్నారు. మొత్తానికి ఈరోజు నంబూరి శంకర్రావు ర్యాలీ కనుక చూస్తే నామినేషన్ ర్యాలీ నంబూరి శంకర్రావు పెద్ద ఎత్తున గెలుపు ధీమా అయితే నంబూరి శంకర్రావు అనుచరులు, కార్యకర్తలు అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితులు పెద్దకూరపాడు నియోజకవర్గంలో కనపడతా ఉన్నాయి.